స్వామి, ఏమైంది? విగ్రహం తయారు చేయడం రావడం లేదా?
నేనిక్కడికి తీసుకొచ్చింది తడిమట్టిని. పొడిగా ఎలా మారిందో, ఎన్ని నీళ్లు పోసినా మెత్తబడటం లేదు.
స్వామి, పూజా పుష్పాలన్నీ వాడిపోతున్నాయి. అయినా ఎలా వాడిపోయాయి? నేనెంతో జాగ్రత్తగా అప్పుడే విరిసిన పూలు తెచ్చాను. తెచ్చినవన్నీ తాజా పుష్పాలే, వాటిలో కీటకాలు కూడా లేవు. మరివి ఎలా వాడిపోయాయి?
ఇది విఘ్నాలకి ఆరంభం మాత్రమే. ఈ దంపతులు ఇద్దరు విఘ్నేశ్వరుడి పూజను ఎలా పూర్తి చేస్తారో నేను చూస్తాను.
ఎవరో ఏదో ఆటంకం కలిగిస్తున్నారని ఎందుకని అనిపిస్తుంది?
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ మందాకిని సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార పుష్ప బహు పుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ.
గణేశ.
అమ్మా.
పుత్ర గణేశ, ఇప్పుడైనా నీ ధ్యానం పూర్తయిందా?
అమ్మా, తమరు పూజ చేస్తున్నారని నా మనసుకు తోచింది. తమ ఆశీర్వాదాలను పొందటానికి వచ్చాను.
శుభమస్తు పుత్రా.
అమ్మా, నాకు పూజా పుష్పాలను ప్రసాదంగా ఇస్తారా?
తీసుకో గణేశ.
ప్రణామాలమ్మా.
ఈ పూలు పూజకు పనికిరావు. లతాదేవి, మీరు బయటికి వెళ్ళి వీటిని పారేసిరండి. ఇవి పూజాస్థలంలో ఉంటే పూజాస్థలం అపవిత్రమవుతుంది.
ఈ భక్తుల పూజలని ఆటంకం పరిచే ఈ కొత్త ఆట నాకెంతో ఆనందం కలిగిస్తుంది.